భారీ ఎత్తున సుంకాలు విధిస్తున్న అమెరికాపై ప్రతీకార చర్యలను చైనా తీవ్రతరం చేసింది. ఇప్పటికే అగ్రరాజ్యం నుంచి దిగుమతులపై సుంకాలను భారీగా పెంచిన చైనా అరుదైన ఖనిజాలు, లోహాల ఎగుమతులను అమెరికాకు నిలిపివేసింది. డ్రాగన్ చర్యలు ట్రంప్ సర్కార్కు ఇబ్బందికరంగా మారాయి.
అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత తీవ్రమైంది. అరుదైన ఖనిజాలు, కీలక లోహాలు, అయస్కాంతాల ఎగుమతిని చైనా నిలిపివేసింది. ఫలితంగా పశ్చిమ దేశాల్లో ఆయుధాలు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్, సెమీకండక్టర్ల తయారీ కంపెనీలకు సమస్యలు ఎదురుకానున్నాయి. అమెరికా టారిఫ్ల బాదుడు నేపథ్యంలో ఎగుమతులకు సంబంధించిన నిబంధనలను చైనా రూపొందిస్తోంది. అప్పటి వరకు చైనా పోర్టుల నుంచి అయస్కాంతాల ఎగుమతులను నిలిపివేసినట్లు న్యూయార్క్ టైమ్స్ కథనంలో పేర్కొంది. ఈ నిబంధనలు అమల్లోకొస్తే కొన్ని కంపెనీలకు శాశ్వతంగా సరఫరా నిలిచిపోనుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధానికి ప్రతిస్పందనగానే కీలక విడిభాగాల ఎగుమతులను చైనా నిలిపివేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న అరుదైన ఖనిజాల్లో దాదాపు 90% చైనా నుంచే వెళుతున్నాయి. ఏప్రిల్ 2 నుంచి బీజింగ్ వీటి ఎగుమతులపై ఆంక్షలు విధించింది. అప్పటికే చైనా ఉత్పత్తులపై 54% టారిఫ్లను ట్రంప్ విధించారు. ఫలితంగా పర్మనెంట్ మ్యాగ్నెట్లు, ఇతర ఉత్పత్తులను కూడా చైనా నిలిపివేసింది. ఈ లోటును భర్తీ చేసుకోవడం అగ్రరాజ్యానికి ఇబ్బందికరంగా మారనుంది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు మరింత ముదిరితే ఇలాంటి చర్యలు చేపడతామని బీజింగ్ ఎప్పటినుంచో హెచ్చరిస్తోంది. చైనా తాజాగా చేపట్టిన చర్యల ప్రభావం అమెరికాతో పాటు అన్ని దేశాలపై ఉండనుంది. కీలక ఖనిజాల మైనింగ్, ప్రాసెసింగ్లో చైనా తనకున్న శక్తిని ఆయుధంగా వాడుతోంది. దీంతో పాటు ఎక్స్పోర్ట్ లైసెన్సులను పరిమితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికాలోని లాక్హీడ్ మార్టిన్, టెస్లా, యాపిల్ వంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం బీజింగ్ పైనే ఆధారపడుతున్నాయి. అమెరికా వద్ద రేర్ ఎర్త్ మినరల్స్ నిల్వలు ఉన్నప్పటికీ తమ డిఫెన్స్ కాంట్రాక్టర్లకు సరఫరా చేయడానికి మాత్రం ఇవి సరిపోవు. ఈ నేపథ్యంలో చైనా చర్యలు అగ్రరాజ్యానికి ఇబ్బందికరంగా మారాయి.